నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. పాకిస్తాన్లో ఎక్కడైనా దాడి చేయగలం, ఆ దేశం మొత్తాన్ని కవర్ చేయగల ఆయుధాలు మన దగ్గర ఉన్నాయి. ఎయిర్ డిఫెన్స్ డీజీ దాక్కోవాలని మనం అనుకుంటే కలుగులు వెతుక్కోవాల్సిందేనన్న సుమేర్ ఇవాన్. పాకిస్తాన్ భూభాగంలో ఎక్కడైనా సరే దాడి చేయగల సామర్థ్యం ఇండియాకుందని Air Defence DG Lieutenant General Sumer Ivan DG Cunha అన్నారు. మన ఆయుధాల నుంచి తప్పించుకోవాలంటే వారు ఏదైనా కలుగులో వెతుకోవాల్సిందేనని అన్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ తన ఆర్మీ హెడ్ క్వార్టర్ను రావల్పిండి నుండి వేరే ప్రాంతానికి మార్చివేస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీనిపై తాజాగా ఓ మీడియా సంస్థకు ఇచ్చిన ఇంటర్వ్యూలో డి కున్హా స్పందించారు. పాక్ భూభాగంలో ప్రతి ఏరియాను కవర్ చేయగల ఆయుధాలు మన దగ్గర ఉన్నాయని చెప్పారు. గ్రూప్ 3కి 4కు ఒకే ఎగ్జామ్, సిలబస్ క్వాలిఫికేషన్ సేమ్ కావడంతో సర్కార్ సూత్రప్రాయ నిర్ణయం. త్వరలో వివిధ శాఖల్లో 27,000 ఉద్యోగాల భర్తీకి కసరత్తు. ఇందులో పోలీస్ శాఖలో 14,000, ఇంజనీర్ పోస్టులు 2,000, గ్రూప్ 3, 4లో 1000 దాకా పోస్టులు మరిన్ని పెరిగే ఛాన్స్. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 7,000 జీపీఓ పోస్టులు. జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్లు ఇవ్వనున్న ప్రభుత్వం. ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటి వరకు గ్రూప్ 3, 4 వేర్వేరుగా ఎగ్జామ్ నిర్వహిస్తుండగా ఇకపై రెండింటి కలిపి ఒకే ఎగ్జామ్ పెట్టాలని భావిస్తుంది. ఈ మేరకు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. గ్రూప్ 3, 4కు ఒకే సిలబస్, క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంది. కేవలం పోస్టింగ్ విషయంలో మార్పు ఉంది. గ్రూప్ 3 కింద రిక్రూట్మెంట్ అయ్యే వాళ్ళు హెచ్ఓడి కార్యాలయంలో పోస్టింగ్ అవుతుండగా గ్రూప్ 4 కింద రిక్రూట్ అయ్యే వాళ్ళు జిల్లా కార్యాలయంలో పోస్టింగ్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో రెండింటి కలిపి ఒకటే పరీక్ష నిర్వహించాలని ప్రభుత్వం సూత్రప్రాయకంగా అంగీకరించినట్లు తెలిసింది. ఇక త్వరలోనే దాదాపు 27,000 ఉద్యోగాలను డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకోసం అనుమతుల ప్రక్రియ వేగవంతం చేసింది. ఇప్పటికే వివిధ శాఖల నుంచి ఖాళీల వివరాలు తెప్పించుకుంటున్నది. వాటిని ఫైనల్ చేసి ఫైనాన్స్ అప్రూవల్ ఇవ్వనుంది. పెద్దలకు దోచిపెట్టడమే బీజేపీ మోడల్, రాహుల్. పెద్దలకు దోచిపెట్టడం బీజేపీ విధానమైతే పేదలకు పంచిపెట్టడం కాంగ్రెస్ విధానమని లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ అన్నారు. కర్ణాటక కాంగ్రెస్లో కొలువుదీరి రెండేళ్లైన సందర్భంగా 1.11 లక్షల మంది పేదలకు ఇండ్ల పట్టాలు పంపించేశారు. 7 నెలల్లో 25 పెళ్లిళ్ళు. రోజుకో కథ చెప్తూ పూటకో వేషం మారుస్తూ నమ్మించి పెళ్లి చేసుకొని ఆపై డబ్బు నగలతో పరారవుతుంది ఓ నిత్య పెళ్లి కూతురు. యూపీకి చెందిన 32 ఏళ్ల అనురాధ పాశ్వాన్ కేవలం 7 నెలల్లో 25 పెళ్లిళ్ళు చేసుకొని యువకులను బురిడి కొట్టించింది. చెన్నైపై రాజస్థాన్ గెలుపు. మంగళవారం జరిగిన లీగ్ మ్యాచ్లో రాజస్థాన్ 6 వికెట్ల తేడాతో చెన్నై సూపర్ కింగ్స్పై గెలిచింది. టాస్ ఓడిన చెన్నై 20 ఓవర్లో 187/8 స్కోర్ చేసింది. తర్వాత చేజింగ్లో రాజస్థాన్ 17.1 ఓవర్లో 188/4 స్కోర్ చేసి విజయం సాధించింది.
ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన బస్, నలుగురు మృతి. పెళ్లి విందుకు వెళ్ళొస్తుండగా అర్ధరాత్రి ఘోర ప్రమాదం. 32 మంది గాయాలు, 10 మందికి సీరియస్. నూతన వధూవరులకు స్వల్ప గాయాలు. మృతుల్లో పెళ్లి కొడుకు, అమ్మమ్మ, బావ, మేనబావ, చిన్నమ్మ. చీకట్లో లారీ కనిపించకపోవడం, ఓవర్ స్పీడ్ వల్ల యాక్సిడెంట్. వికారాబాద్లోని రంగాపూర్ గేట్ సమీపంలో ఘటన. కేసీఆర్కు నోటీసులు. మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల కూడా వ్యక్తిగతంగా హాజరు కావాలన్న కాళేశ్వరం కమిషన్. జూన్ 5న కేసీఆర్, 6న ఈటల, 9న హరీష్ రావు విచారణ. వారిని విచారించాకే సర్కార్కు పూర్తి రిపోర్టు అందజేయాలని కమిషన్ నిర్ణయం. గతంలో విద్యుత్ కమిషన్ విచారణకు హాజరు కాని కేసీఆర్ ఈసారైనా వస్తారా రారా అని అనుమానాలు. నోటీసుల నేపథ్యంలో హరీష్ భేటీ సుదీర్ఘంగా చర్చలు. కేసీఆర్తో హరీష్ భేటీ. కమిషన్ నోటీసులు నేపథ్యంలో కేసీఆర్తో హరీష్ రావు భేటీ అయ్యారు. మంగళవారం సాయంత్రం 4 గంటలకు ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్లిన హరీష్ రావు కేసీఆర్తో సుదీర్ఘంగా చర్చలు జరిపినట్టు తెలిసింది. ఏం చేయాలి, విచారణకు హాజరవ్వాలా వద్దా, లీగల్ ఒపీనియన్ ఏమైనా తీసుకోవాలా లాంటి అంశాలపై చర్చించినట్టు సమాచారం. కమిషన్ ఓపెన్ కోర్టులు నిర్వహించిన తీరు, అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్లు, ప్రాజెక్టులకు సంబంధించిన వివరాలు, ఇతర అంశాలపైన ఇరువురు నేతలు డిస్కస్ చేసినట్లు తెలిసింది. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ విచారణ కీలక మలుపు తిరిగింది. మాజీ సీఎం బీఆర్ఎస్ నేత కేసీఆర్ను విచారణకు పిలుస్తారా లేదా అన్న చర్చకు తెరదించుతూ ఆయన కమిషన్ నోటీసులు జారీ చేసింది. జూన్ 5న కేసీఆర్ వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. కేసీఆర్తో పాటు గత ప్రభుత్వం తొలి టర్మ్లో ఇరిగేషన్ శాఖ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు, ఆర్థిక మంత్రిగా వ్యవహరించిన ఈటల రాజేందర్కు సమన్లు ఇచ్చింది. ఈటలను జూన్ 6న, హరీష్ రావును జూన్ 9న విచారణకు రావాలని అందులో పేర్కొంది. కాళేశ్వరం కమిషన్ గడువు సర్కారు 2 నెలలు పొడిగిస్తూ సోమవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఉత్తర్వులు వెలువడిన మరుసటి రోజే కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి విధానపరమైన నిర్ణయాలు, ఆర్థిక నిర్ణయాల్లో కీలకంగా వ్యవహరించిన కేసీఆర్తో పాటు హరీష్ రావు, ఈటల రాజేందర్కు కమిషన్ నోటీసులు పంపింది. 15 రోజుల్లోగా రిప్లై ఇవ్వాలని ఆదేశించింది. వాస్తవానికి ఈ వారంలోనే ప్రభుత్వానికి కమిషన్ రిపోర్ట్ సమర్పించాల్సి ఉంది. అయితే ముగ్గురు స్టేట్మెంట్లు లేకుండా రిపోర్ట్ ఇస్తే లీగల్ సమస్యలు వచ్చే అవకాశం ఉండడంతో వారిని సైతం విచారించాలని రిపోర్ట్ కమిషన్ నిర్ణయించింది. కేసీఆర్ నిర్ణయం మేరకే నడుచుకుంటున్నామన్న ఆఫీసర్లు. కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బ్యారేజ్ కుంగిన ఘటనపై ఇప్పటిదాకా 109 మంది అధికారులు, ప్రైవేట్ వ్యక్తులను కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ విచారించింది. దాదాపు అధికారులందరూ వాటి ప్రభుత్వ పెద్దల నిర్ణయానికి అనుగుణంగానే నడుచుకున్నామని ఓపెన్ కోర్టులో చెప్పారు. పక్కా ప్లాన్ ప్రకారమే పులిని చంపి చర్మం, గోళ్లు, దంతాలు తీసి పాతిపెట్టిండ్రు. Kawal field director Shantaram, DFO Neeraj Kumar వెల్లడి. దహేగం మండలం చిన్న రాస్పల్లి వద్ద చర్మం, గోళ్లను రికవరీ చేసినాం. నలుగురిని అదుపులోకి తీసుకున్నాం. నిందితులు 10 నుంచి 15 మంది ఉండొచ్చని వెల్లడి. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్పేట రేంజ్ నల్లకుంట వద్ద పెద్ద పులిని హతమార్చిన ఘటనలో నలుగురు ప్రధాన నిందితులను అదుపులోకి తీసుకున్నామని Kawal field director Shantaram, Asifabad DFO Neeraj Kumar Tibrewal చెప్పారు. దీనిపై విచారణ కొనసాగుతుందని తెలిపారు. మంగళవారం శాంతారాం నీరజ్ కుమార్తో కలిసి కాగజ్ నగర్ ఫారెస్ట్ ఆఫీసర్లు ఘటనకు సంబంధించి వివరాలు మీడియాకు వివరించారు. ఈ నెల 14 రాత్రి 10 గంటలకు పెద్ద పులి కరెంట్ షాక్ ఇచ్చి చంపేశారు. దాన్ని 7 ఏళ్ల వయసున్న ఆడపులిగా గుర్తించామని చెప్పారు. ఘటన ముందు K8 అనే పెద్ద పులి బెజ్జూరు మండలంలో కెమెరాకు చిక్కిందని, ఆ తర్వాత అది కనిపించలేదని అన్నారు.
వక్ఫ్ సవరణ చట్టానికి రాజ్యాంగ భద్రత ఉన్నట్టే. స్పష్టమైన గట్టి కారణాలుంటే తప్ప స్టే ఇవ్వలేం. సీజేఐ. వక్ఫ్ సవరణ చెల్లుబాటు అవుతుంది. సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీం విచారణ. విచారణ మూడు అంశాలకే పరిమితం చేయాలని కేంద్రం విజ్ఞప్తి. మిగతా అంశాలపై చర్చించాలని పిటిషనర్ల తరపున లాయర్లు పట్టు. బీఆర్ఎస్ కబ్జా చేసిన భూములను తిరిగి పేదలకు పంచుతాం. నాడు వాళ్ళ భూములను లాక్కున్నారు మంత్రి పొంగులేటి. ధరణి ఇబ్బందుల పరిష్కారానికి భూభారతి తెచ్చినాం. హైకోర్టు నుంచి క్లియరెన్స్ రాగానే సాదా బైనామాల పరిష్కారం. ఈ నెలాఖరులాగా 4 లక్షల మంది ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ప్రారంభిస్తామని వెల్లడి. భూదందాల కోసమే నాడు ధరణి తెచ్చారు వివేక్ వెంకటస్వామి. ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా భూభారతి తెచ్చామని వెల్లడి. మంచిర్యాలలోని భీమారంలో భూభారతిపై సదస్సు. గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో పేదల భూములను కబ్జా చేశారని, వాటిని తిరిగి పేదలకు పంచుతామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మంగళవారం మంచిర్యాల జిల్లా భీమారం మండలం కేంద్రంలో భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ ధరణి వల్ల రైతులు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, వాటిని తొలగించేందుకే భూభారతి తెచ్చామని చెప్పారు. బీఆర్ఎస్ తెచ్చిన ధరణిలో లక్షలాది మంది పేదలకు అన్యాయం జరిగిందని, రైతులు, ఆఫీసర్లు, అధికారుల చుట్టూ తిరిగిన వాళ్ళు సమస్యలు పరిష్కారం కాలేదు. ఇప్పుడు మేము తెచ్చిన భూభారతి చట్టంలో భూ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. 4 జిల్లాలో ఒక్కో మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని చట్టాన్ని అమలు రెవెన్యూ ఆఫీసర్ల గ్రామాలకు వచ్చి సమస్యలు తెలుసుకుంటున్నారు. మరో 28 జిల్లాలో ఒక్కో మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని భూభారతిని అమలు చేస్తాం. జూన్ 2 నుంచి అన్ని రెవెన్యూ గ్రామాల్లో సదస్సులు నిర్వహించి సమస్యలు పరిష్కరిస్తామని వెల్లడించారు. సర్కార్ బడుల్లో అడ్మిషన్లు పెంపుపై ఫోకస్. గవర్నమెంట్ స్కూళ్లు బలోపేతంపై ప్రభుత్వం కసరత్తు. కొత్తగా ప్రైమరీ స్కూలు స్టూడెంట్లకు నోట్బుక్స్, 1000 బడుల్లో ప్రీ ప్రైమరీ క్లాసులు ప్రారంభానికి చర్యలు. 1,00,000 మందికి పైగా టీచర్లు, 5 రోజుల ట్రైనింగ్. వచ్చే నెలలో పకడ్బందీగా బడిబాట నిర్వహణకు ఏర్పాట్లు. 3 రాష్ట్రాల్లో కుండపోత. కర్ణాటకలో 5గురు, తమిళనాడులో 3 మృతి. బెంగళూరులో రోడ్లన్నీ జలమయం. కేరళలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు. 4-5 రోజుల్లో కేరళకు నైరుతి. జూన్ 1 కన్నా ముందే రానున్న రుతుపవనాలు.